హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా చాలామంది కామెడీగా చెప్పిన ఒక మాట ఉంది. అదేంటంటే, మా ఫాదర్ నన్ను 10th వరకు చదవమన్నారు, తర్వాత అంతా హ్యాపీ అన్నారు. 10th అయ్యాక ఇంటర్ చెయ్యి, తర్వాత ఇంకా హ్యాపీ అన్నారు. ఇంటర్ అయ్యాక ఇంజనీరింగ్ చెయ్యి, అసలు నీకు ఎదురు లేదు అన్నారు. అది అయ్యాక జాబ్ అన్నారు, తర్వాత పెళ్ళి అన్నారు, నెక్స్ట్ పిల్లలు అన్నారు. ఇది చాలామంది మాట్లాడుకునే ఒక జనరల్ డైలాగ్ అండ్ ఇది నిజం కూడా. ఈ డైలాగ్ ఎంత హ్యూమరస్గా ఉంటుందో అలాగే ఆలోచిస్తే చాలా అర్థవంతంగా కూడా ఉంటుంది. ఎందుకంటే being successful is a marathon, not a sprint. Success అనేది ఒక జర్నీ, ఒక టార్గెట్కి వచ్చాక ఇంకొక టార్గెట్ వైపు వెళ్ళడమే సక్సెస్. అలాగే ఇక్కడ రెస్ట్ అనేది మనకు అవసరం లేదు అని అనడం లేదు. ఎలా అయితే రోజు పని చేసేవారు రాత్రికి నిద్రపోయి మళ్ళీ పొద్దున్నే పనికి వెళ్ళిపోతారో, అలాగే సేమ్ మనకు కూడా ఒక సక్సెస్ వచ్చాక రెస్ట్ తీసుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ సక్సెస్ వైపు వెళ్ళిపోవాలి. కానీ ఆ రెస్ట్కి బాగా అలవాటు పడిపోయి దాంట్లో ఉన్న కంఫర్ట్ నాకు లైఫ్ అంతా కావాలి అంటే కుదరదు. సో ఏది టూ మచ్ అనేది మంచిది కాదు. అదే ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మొత్తానికి ఈ వీడియో మెయిన్ పాయింట్ ఏంటంటే, మనల్ని కష్టాల్లోకి నెట్టేసే కొన్ని అలవాట్ల గురించి, కొన్ని మైండ్ సెట్స్ గురించి మాట్లాడుకుందాం. సో వీడియోలోని అన్ని పాయింట్స్ వినండి. ఏ ఒక్క అలవాటు మీరు పాటిస్తున్నా ఇంకా దాన్ని వదిలేయాలి అనే నిర్ణయం తీసుకోండి. ముందుగా, they always speak negatively. Successful పీపుల్ని మీరు గనక అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఎప్పుడూ కూడా వేరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ స్టేజ్ నుంచి వాళ్ళు వచ్చారు అని. కానీ ఎంతోమంది అన్సక్సెస్ఫుల్ పీపుల్ వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడతారు. ఒకటెప్పుడు గుర్తుంచుకోండి, మీ ఆలోచనలే మీ మాటలు అవుతాయి. మరి మీ మాటలు ఇంత నెగిటివ్గా ఉంటే మీరు కూడా అంతే నెగిటివ్ పర్సన్ అని మీతో మాట్లాడే వాళ్ళు అనుకుంటారు. అలాగే వేరే వాళ్ళని నెగిటివ్గా అనడం ఒక ఎత్తు అయితే, ఎంతోమంది అన్సక్సెస్ఫుల్ పీపుల్ వాళ్ళని వాళ్ళే నెగిటివ్గా అనుకుంటారు. ఎలా ఉంటుందంటే, వాళ్ళు ప్రతి విషయానికి ఇది మనం చేయలేం, ఇది చేసే ఓపిక నాకు లేదు, ఇది చేసేంత కష్టం నా వల్ల కాదు అని వాళ్ళతో వాళ్ళు చెప్పుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే ఇలా ఉండటం ఫ్రాంక్నెస్ అని అనుకుంటారు. తనకిది చేత కాదు అని తానే ఒప్పుకున్నాడు కదా, ఇంకేముంది, అది నిజమే కదా అని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఎవరైనా ఏదైనా చేయగలరు. అసలు చేయకుండానే నా వల్ల కాదు అని రిపీటెడ్గా అనుకుంటాం వల్ల స్లోగా ఇంకా వాళ్ళు ఏమీ చేయలేరు అనే ఒపీనియన్కి వచ్చేస్తారు. అండ్ ఏమీ చేయకుండా ఉండడం అనేది మనిషిని డిప్రెషన్కి తీసుకువెళ్ళిపోతుంది. అందుకే మనం ఎలాంటి స్టేజ్లో ఉన్నా ఏదో ఒక పాజిటివ్ హోప్ని మనలో చూసుకోవాలి. ఒకటెప్పుడు గుర్తుంచుకోండి, మన జీవితాన్ని మనం ఎలా చూస్తామో అలాగే మన జీవితం మనల్ని చూస్తుంది. సో గుర్తుంచుకోండి, ఎవరిని నెగిటివ్గా అనకండి, మిమ్మల్ని మీరు నెగిటివ్గా అస్సలు అనుకోకండి. Number 2, they forget their commitments. ఒక సక్సెస్ఫుల్ పర్సన్ వెనుక ఒక సక్సెస్ఫుల్ ప్లానింగ్ ఉంటుంది. మనం కొంతమందిని చూస్తాం, ఎలారా బాబు వీడు ఇన్ని పనులు చేస్తున్నాడు అని అనుకుంటాం. మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో 2016 అప్పుడు గ్యారీ వీని చూసి అనుకునేవాడిని, ఎలారా బాబు వీడు ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాడు అని, ఇంతమందితో ఎలా మాట్లాడుతున్నాడు ఇలా అనుకునేవాడిని.
కానీ అదే సక్సెస్ఫుల్ పీపుల్కి అన్సక్సెస్ఫుల్ పీపుల్కి తేడా. అన్సక్సెస్ఫుల్ పీపుల్ వాళ్ళకి కొంచెం ఎక్కువ వర్క్ ఉన్నా చాలా ఓవర్వెల్మ్ అయిపోతారు. అమ్మో ఇన్ని పనులు ఉన్నాయా అని అనుకుంటారు, కన్ఫ్యూజ్ అయిపోతారు. కొన్ని పనులు చేయరు, కొన్ని పనులు అయితే చేయడమే మర్చిపోతారు. అలాగే కొంతమందిని కలుస్తా అంటారు, వాళ్ళని కలవడమే మర్చిపోతారు. సరైన ప్లాన్ లేకపోవడం, సరైన స్కెడ్యూల్ లేకపోవడం వల్లే ఆ కమిట్మెంట్ అనేది మిస్ అయిపోతున్నారు. అది వాళ్ళు తెలుసుకోవాలి. అండ్ ఇలా ఒక్కసారి మిస్ అయిన కమిట్మెంట్ ఇది అలవాటైపోయి వాళ్ళ లైఫ్లో ఇది రిపీట్ అవుతూనే ఉంటుంది. సో ఎవరైనా సరే ఇలాంటి కమిట్మెంట్స్ నిలబెట్టుకోవాలి అని అనుకుంటే నేను ఫాలో అయ్యే ఒక సిస్టమ్ చెప్తాను, అది వినండి. అదేంటంటే collect, specify and execute. Collect అంటే మీరు ఏ పనులు చేస్తున్నారు దానికి సంబంధించిన అన్ని విషయాల్ని ఇక్కడ ఒక చోట రాసుకోవాలి. నెక్స్ట్ స్పెసిఫై, ఆ పని ఏ రోజు కంప్లీట్ అవ్వాలి, దానికి ఉన్న అర్జెన్సీ ఏమిటి అనేది రాసుకుని ఒక ఆర్డర్లో పెట్టుకోండి. ఈ రోజు వెంటనే చేయాల్సిన పనులను ముందు పెట్టుకోండి, రేపు చేయాల్సిన పనులను కొంచెం వెనకాల పెట్టుకోండి. అండ్ చివరిగా ఎగ్జిక్యూట్, ఆ ఆర్డర్లో ఉన్న పనులు చేయడం మొదలుపెట్టండి. ఈ సిస్టమ్ మీద వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, ఈ సిస్టమ్ మీద, ఈ ప్లానింగ్ మీద ఒక వీడియో చేస్తాను. Next, they watch a lot of porn. ఇది చూడటం, దీనికి ఎడిక్ట్ అయిపోవడం అనేది కొంతకాలంగా జరుగుతూనే ఉంది. దీనికి సంబంధించి నో ఫ్యాప్ ఛాలెంజెస్ అని చాలా జరుగుతున్నాయి. కానీ నేను మీకు ఒక నిజం చెప్తాను, పార్న్ ఎడిక్షన్ ఎంత భయంకరమైనదో అంతకన్నా భయంకరమైన ఎడిక్షన్ మనందరం ఇప్పుడు చూస్తున్నాం. పార్న్ చూడటానికైనా కొంచెం ఎఫర్ట్ పెట్టాలి, సైట్స్ తెలుసుకోవాలి, ఎవరు లేకుండా చూసుకోవాలి, కొన్ని జాగ్రత్తలు పాటించాలి. కానీ అందరి మధ్యలో ఉంటూ రీసెంట్గా మనందరం ఒక ఎడిక్షన్కి గురవుతున్నాం. అదే watching a lot of short videos. యూట్యూబ్లో షార్ట్స్ కానీ ఇన్స్టాలో రీల్స్ కానీ భయంకరమైన ఎడిక్టివ్గా ఉన్నాయి. ప్రతి 10 సెకండ్స్కి ఒక కొత్త వీడియో చూడటం అనేది మన బ్రెయిన్కి డోపమైన్ మీద డోపమైన్ షార్ట్స్ ఇస్తూనే ఉంటుంది. అందరికీ ఎంటర్టైన్మెంట్ అనేది కావాలి, కానీ ఎంతో కొంత నాలెడ్జ్ కూడా కావాలి. ఈ రెండు పర్ఫెక్ట్ మిక్స్ ఉండాలి, అప్పుడే మనం చూసేది మనకు ఉపయోగపడుతుంది. అంతేగాని పూర్తిగా ఎంటర్టైన్ అవుతూనే ఉంటే మనం ఏం నేర్చుకోము. అలాగే మన బ్రెయిన్లోని డోపమైన్ని కూడా ఈజీగా ట్రిగర్ చేసే ఏ కంటెంట్ అయినా సరే దానికి మనందరం దూరంగా ఉండాలి. డోపమైన్ మనలో పుట్టాలంటే దానికి ఏదో ఒక పని చేయాలి, ముఖ్యంగా మంచి పని చేయాలనే థాట్ ఉండాలి, ఈ పని చేయాలన్న మోటివేషన్ రావాలి, పనిలో సక్సెస్ అయ్యాక హ్యాపీనెస్ ఉండాలి, తర్వాత రివార్డ్గా ఈ డోపమైన్ అనేది మనలో రావాలి. అంతేకాని వెరీ ఈజీ వేస్లో, చాలా సింపుల్ వేస్లో మనం డోపమైన్ని రిపీటెడ్గా వచ్చేలా చేస్తే మనకి ఏ పని చేయాలన్నా మోటివేషన్ అనేది ఉండదు. ఈ పనులు చేయడమే ఒక ఎడిక్షన్గా మారిపోతుంది. అందుకే ఏదైనా మీరు రిపీటెడ్గా చేస్తుంటే ఆలోచించండి, అది మీకు నిజంగా ఉపయోగపడుతుందా? ఉపయోగపడకపోతే అది తగ్గించి ఉపయోగపడేది చూడండి. Number 4, they don't celebrate. Successful పీపుల్కి సెలబ్రేటింగ్ అనేది చాలా ముఖ్యం. ఎంత చిన్న విషయంలో ఏం సాధించినా కూడా ఏదో ఒక చిన్న సైజ్ అయినా సరే సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకంటే అది తనకి తన టీంకి కొంత మోటివేషన్ ఇస్తుంది. అయితే ఇక్కడ అన్సక్సెస్ఫుల్ పీపుల్ వాళ్ళు ఏం సాధించినా అది పెద్ద విషయం అనుకోరు, సెలబ్రేట్ చేసి వాళ్ళని వాళ్ళ టీంని మోటివేట్ చేయాలి అని అనుకోరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళనే చాలా తక్కువగా చూసుకుంటారు. ఇది సాధించే అంత మనం ఏమి చేయలేదులే అని అనుకుంటారు.
పని స్టార్ట్కి ముందు ఓటమినే ఒప్పుకుంటారు. అందుకే చిన్న చిన్నవి అయినా కూడా వాళ్ళు చిన్నగా అయినా సరే సెలబ్రేట్ చేసుకోరు. అందుకే మీరు ఎప్పుడూ గుర్తుంచుకోండి, ఏదైనా సరే చిన్న విజయం చూసినా చిన్నగా అయినా సరే సెలబ్రేట్ చేసుకోండి. అలాగే ఆ సెలబ్రేషన్ అయిపోయాక నెక్స్ట్ స్టెప్ వైపు వెళ్ళడం మర్చిపోకండి. గుర్తుంది కదా, success is a journey, not a destination. ఒక లీడర్ కూడా ఎప్పుడూ ఇదే నమ్ముతాడు. తన ప్రయాణంలో గెలుపుని చూస్తాడు తప్ప గెలుపు కోసమే తన ప్రయాణం అని ఎప్పుడూ అనుకోడు. కష్టాల్లో ఉన్నప్పుడు ఒక కంపెనీ కానీ, ఒక దేశం కానీ, ఒక రాష్ట్రం కానీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక లీడర్ వైపే చూస్తుంది. ఈ పాయింట్ని the truth about leadership పుస్తకంలో చాలా బాగా చెప్పారు. ఈ పుస్తకంలో లీడర్స్ అన్నవారు కష్టాల్లో ఉన్న జనాల్ని, కంపెనీల్ని, రాష్ట్రాల్ని ఏం చేసి గట్టెక్కించారనేది కొన్ని మంచి మంచి ఎగ్జాంపుల్స్తో చెప్పారు. ఈ పుస్తకాన్ని నేను రీసెంట్గా తెలుగులో ఆడియో బుక్ సమ్మరీగా విన్నాను మన కుక్కు ఎఫ్ఎంలో. సో మీరు కూడా ఈ పుస్తకంలోని మంచి మంచి మాటల్ని తెలుగులో ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే ఈ పుస్తకం యొక్క ఆడియో బుక్ సమ్మరీ కుక్కు ఎఫ్ఎంలో అందుబాటులో ఉంది, వినండి. అంతేకాదు, కుక్కు ఎఫ్ఎంలో దాదాపుగా 10,000 ప్లస్ అవర్స్ కంటెంట్ తెలుగులో ఉంది. అండ్ మీరు కనుక TGS50 అనే కూపన్ కోడ్ని ఉపయోగిస్తే 399కి రావాల్సిన 1 ఇయర్ ప్లాన్ మీకు కేవలం 199కి వస్తుంది. అంటే రోజుకి 1 రూపీ కన్నా తక్కువే పడినట్టు. సో తప్పకుండా కుక్కు ఎఫ్ఎం చెక్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Number 5, they live in chaos. Successful people వాళ్ళ జీవితాన్ని సింప్లిఫై చేసుకుంటారు, చాలా సింపుల్గా ఉండేలా చూసుకుంటారు. కానీ అన్సక్సెస్ఫుల్ పీపుల్ వాళ్ళ చుట్టూతా ఒక గందరగోళాన్ని తయారు చేసుకుంటారు. వాళ్ళ రిలేషన్షిప్స్, వాళ్ళ ఫైనాన్సెస్, వాళ్ళ కెరియర్ లేదా బిజినెస్, వాళ్ళ జీవితం అంతా కూడా చాలా గందరగోళంగా ఒక కేయాటిక్ మెస్గా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ కూడా జీవితం ఇలాగే ఉంటుంది, అందరూ ఇలాగే ఉంటారు, ఎప్పుడూ గొడవలు పడుతూనే ఉంటారు, అంతా బాగా ఉన్నా కూడా ఏదో ఒక ప్రాబ్లం లేకుండా ఉండదు అనే ఆలోచనలు నమ్ముతారు. ఒక నిర్ణయం తీసుకుంటే ఏదో తేడా జరుగుతుంది అని తెలిసినా ఆ నిర్ణయమే తీసుకుంటారు. వాళ్ళని వాళ్ళే వెనుక నుంచి తన్నుకుంటారు. వాళ్ళ ఆలోచనలే చాలా గందరగోళంగా ఉంటాయి. వాళ్ళ ఇల్లు నీట్గా ఉండదు, వాళ్ళ డెస్క్ నీట్గా ఉండదు, అంతా గందరగోళంగానే ఉంటుంది. ఇలా లైఫ్లో ఉండేవాళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా అలాగే ఉంటాయి. అందుకే ఇలాంటి పద్ధతిలో మీరు ఉన్నారు అంటే మీరు ముందు మీ లైఫ్ని సింప్లిఫై చేయడం నేర్చుకోండి, మెడిటేట్ చేయండి, మీ స్పేసెస్ నీట్గా ఉంచుకోండి, మీ బ్రెయిన్లోని గందరగోళాన్ని తగ్గించండి. Number 6, they want pleasure over purpose. చాలామంది అన్సక్సెస్ఫుల్ పీపుల్ సుఖం కోసం బ్రతుకుతూ ఉంటారు. ప్రతి విషయంలో వెంటనే గ్రాటిఫికేషన్ వచ్చేయాలి అని అనుకుంటారు. కానీ సక్సెస్ఫుల్ పీపుల్కి ఒక పర్పస్ ఉంటుంది. ఏం చేస్తున్నా ఇప్పటికిప్పుడు సక్సెస్ వచ్చేయాలని ఏం ఉండదు. వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రమే వాళ్ళు ఆశిస్తారు. కానీ అన్సక్సెస్ఫుల్ పీపుల్ వెంటనే వచ్చే సుఖానికి కొంచెం అలవాటు పడిపోతారు. అందుకే ఎక్కువగా సోషల్ మీడియాలో సమయాన్ని గడపడం, అనవసరమైన చెడు అలవాట్లు అలవాటు చేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందుకే మీరు గనక సక్సెస్ అవ్వాలి అంటే మీరు రోజు మొత్తంలో చేస్తున్న లేకపోతే చెయ్యాలి అని అనుకునే అనవసరమైన పనులు ఏమున్నాయో చూడండి. ఆ పనులని మీకు అవసరమైన పనులతో రీప్లేస్ చేయండి. కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ కొంత అలవాటయ్యాక మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. Number 7, they are non cooperative.
మనం వర్క్ చేసే చోట ఇలాంటి వారు మనకి తగులుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ బాస్ మాట వినరు. వాళ్ళకి ఒకరి కింద పని చేస్తున్నాం అనే ఆలోచన వాళ్ళకి నచ్చదు. వాళ్ళకి టాలెంట్ ఉన్నా కూడా పని చేయడానికి ఇష్టపడరు. ఇంకొంతమంది అయితే వాళ్ళ బాస్ని, వాళ్ళ పైన ఉన్న వాళ్ళని అవమానించడానికి వాళ్ళ పనినే వాళ్ళు కావాలని పాడు చేసుకుంటారు. ప్రాజెక్ట్ని నాశనం చేయాలని అనుకుంటారు. తోటి కొలీగ్స్ని కష్టపెడతారు. వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఆలోచన కన్నా ఈ పని అవ్వకుండా అడ్డంగా ఏం చేయాలి అని ఆలోచిస్తారు. అండ్ ఇలాంటి వారు అసలు సక్సెస్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళని ఎవరు నమ్మరు. వాళ్ళకి వాళ్ళ ఈగోనే ముఖ్యం కాబట్టి అలాంటి వారికి ఉద్యోగం ఇవ్వాలంటేనే భయపడిపోతారు. కానీ సక్సెస్ఫుల్ పీపుల్ ఎప్పుడూ కూడా కోఆపరేటివ్గా ఉంటారు. వాళ్ళ వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదనే ఆలోచన వాళ్ళకి ఎప్పుడూ ఉంటుంది. ఒకడికి ప్రాబ్లం క్రియేట్ చేయడం కంటే కూడా వాడికి సహాయం చేయడంలో మంచి ఉంది అని నమ్ముతారు. అండ్ ఇలాంటి వారిని ఈ సమాజం గౌరవిస్తుంది. సో మనం కూడా తెలుసో తెలియకో ఇలా చేస్తే ఒక్కసారి ఆలోచించి అన్ని విషయాల్లో కాకపోయినా మనకు కావాల్సిన విషయాల్లో అయినా ఎవరికి ప్రాబ్లం లేకుండా చేయడం మంచిది. చివరిగా నెంబర్ 8, they always externalize. ఒక సమస్య వచ్చినప్పుడు ఈ సమస్యని మనం ఎలా పరిష్కరించాలి అని ఆలోచించేవాడు సక్సెస్ఫుల్ అవుతాడు. ఎవరైతే ఈ సమస్య నీ వల్లే వచ్చింది, నీ వల్లే ఇదంతా జరిగింది అని వేరే వాళ్ళని నిందించడంలో తన శ్రమని వినియోగిస్తాడో వాళ్ళు సక్సెస్ అవ్వడం కష్టం. అన్సక్సెస్ఫుల్ పీపుల్ ప్రతి విషయంలో ఎక్స్టర్నల్గా ఆలోచిస్తారు. వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ రిలేషన్షిప్స్, వాళ్ళ అవకాశాలు, వాళ్ళ జీవితం అంతా కూడా వేరే వాళ్ళ వల్లే అని ఆలోచన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. నా ఉద్యోగం పోవడానికి వీడు కారణం, నా రిలేషన్షిప్ ఫెయిల్ అవడానికి వీడు కారణం, ఇలా వెంటనే ఒకడిని అనేస్తారు. కానీ చాలా సమస్యలకి పరిష్కారాలు మనలోనే ఉంటాయి, బయట వారిని నిందించడంలో కాదు. మీ లైఫ్ ఇలా ఉండడానికి కారణాలు ఎవరెవరో అనే ఆలోచనని మాని ఇప్పుడు మీ లైఫ్ని బాగు చేసుకోవడానికి ఏం చేయగలరు అనేది ఆలోచించండి. సో ఇలా మనం వీడియో చివరికి వచ్చేసాం. వీడియో ముగించే ముందు చెప్పుకున్న ఈ 8 పాయింట్స్ని ఫాస్ట్గా రివైజ్ చేసేద్దాం. ముందుగా they always speak negatively. Unsuccessful people ఎప్పుడూ వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడతారు. అలాగే వాళ్ళని వాళ్ళే చాలా తిట్టుకుంటారు. అందుకే పాజిటివ్గా మాట్లాడడం, వాళ్ళని వాళ్ళు పాజిటివ్గా చూసుకోవడం చాలా ముఖ్యం. Number 2, they forget their commitments. ఒక స్కెడ్యూల్ ప్రకారం ఏది ముఖ్యం అనేది అర్థం చేసుకోకపోవడం వల్ల వాళ్ళు ప్రామిస్ చేసిన కమిట్మెంట్స్ని వాళ్ళు మిస్ అయిపోతున్నారు. అందుకే ఒక స్కెడ్యూల్ పెట్టుకుని దానికి తగ్గట్టు పనులు చేసుకుంటూ వెళ్ళిపోండి. Number 3, they watch a lot of porn. ఇవన్నీ అనవసరమైన వీడియోసే. మనకి ప్రస్తుతానికి ఆనందం కల్పించవచ్చు, కానీ జీవితానికి ఉపయోగపడవు. అందుకే ఏది ఉపయోగకరమో అది చూస్తున్నావా లేదా అనేది ఆలోచించండి. Number 4, they don't celebrate. ఏం సాధించినా కూడా సెలబ్రేట్ చేసుకోకుండా ఏదో జరిగిందిలే అన్నట్టు ఉండకూడదు. చిన్నదైనా పర్వాలేదు, సెలబ్రేట్ చేసుకోండి. మనల్ని మన వాళ్ళని మోటివేట్ చేయాలి. Number 5, they live in chaos. ఒక గందరగోళంలో ఉండడం వల్ల జీవితంలో మన మొహంలో కూడా అది కనబడుతుంది. అందుకే మెడిటేట్ చేయడం, మన చుట్టుపక్కల పరిసరాలని నీటుగా ఉంచుకోవడం మంచిది. Number 6, they want pleasure over purpose. ఇమీడియట్గా వచ్చే సుఖం కోసం పనులు చేయకండి, లాంగ్ టర్మ్లో ఉండిపోయే ఆనందాల కోసం పనులు చేయండి. Number 7, they are non cooperative.
మన కోపం చూపించడానికి, మన ఈగో చూపించడానికి వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం మంచి విషయం కాదు. కుదిరితే సహాయం చేయండి, కానీ అందరినీ ఇబ్బంది పెట్టాలి అని అనుకోకండి. Number 8, they always externalize. ఏం జరిగినా దానికి కారణం నువ్వే అని వేరే వాళ్ళ మీదకి తోసేయడం మనకి మంచిది కాదు. సమస్యకి సొల్యూషన్ మనలోనే ఉంది అనే నిజాన్ని గుర్తించాలి. బయట ఎవరినో తిట్టేస్తే పని అయిపోతుంది అనే ఆలోచనని వదిలేయాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోస్ని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియోని ఇక్కడ ముగిస్తున్నాను. Thank you so much for watching our videos. Jai Hind.